High court advocate civil judge అయినటువంటి జడ శ్రావణ్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలోని వైసీపీ మంత్రుల గురించి, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల గురించి హాట్ కామెంట్ చేశారు. ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ గురించి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడారు. తన పేరు తాను పలకలేనటువంటి వ్యక్తి, బొత్స సత్యనారాయణ అంటం కూడా రానటువంటి వ్యక్తి, కాన్స్టిట్యూషన్ అంటం కూడా రానటువంటి వ్యక్తి, అంతేకాకుండా రాయడం కూడా రానటువంటి వ్యక్తి మన విద్యాశాఖ మంత్రి. ఇలాంటి వాళ్ళు విద్యాశాఖ మంత్రి అయితే విద్యాశాఖ ఎలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది? ఇది కదా జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులు. అంతేకాకుండా చిలకలూరిపేట ఎమ్మెల్యే విడదల రజనీ గురించి కూడా హాట్ కామెంట్ చేశారు. విడదల రజనీకి హోమ్ మినిస్టర్ సీట్ ఇచ్చారు. హోమ్ మినిస్టర్ అంటే ఇంట్లో కూర్చుంటాం అనుకుంటుందేమో, ఇంట్లో కూర్చుంటాం, వంటింటి పనులు చేసుకుంటాం, దాన్నే హోమ్ మినిస్టర్ అనుకుంటుందేమో. ప్రజల సమస్యల గురించి, విధి విధానాల గురించి ఏనాడైనా పట్టించుకునే విధానం ఉందా విడదల రజనీ? నీకు హోమ్ మినిస్టర్ పదవి అవసరమా అంటూ విడదల రజనీ మీద హాట్ కామెంట్ చేశారు. అంతేకాకుండా టూరిజం శాఖ మంత్రి అయినటువంటి ఆర్కే రోజా ఆర్కే రోజా గురించి కూడా హాట్ కామెంట్ చేశారు. ఫారెస్ట్ల గురించి తెలియనటువంటి ఒక వ్యక్తి, తిరుమల తిరుపతి దేవస్థానాల టికెట్లు అమ్ముకునే ఒక వ్యక్తి, ఆఖరికి గుడిలో కొబ్బరి చిప్పలు కూడా అమ్ముకునేటువంటి ఈ రోజాని స్టేజ్ మీద డ్యాన్సులు వేసుకుంటూ స్టెప్పులు వేసే ఈ జబర్దస్త్ రోజాని టూరిజం శాఖ మంత్రిగా నియమించాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి సలహాదారుడు ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి, అసలు నువ్వు ఏ శాఖలో పనిచేస్తున్నావో, నువ్వు చేసే పనేంటో, నువ్వు దేనికి సంబంధించిన మంత్రివో అసలు నీకేమైనా తెలుసా? అన్ని శాఖల్లో ఏ శాఖలో అయినా తప్పులు జరిగినా అన్ని శాఖల గురించి నువ్వే మాట్లాడుతూ ఉన్నావు. నీ క్వాలిఫికేషన్ ఏంటి, నువ్వు చేసే పని ఏమిటి, నీ గురించి, నువ్వు చేసే శాఖ గురించి, నువ్వు చేసే పనుల గురించి మాట్లాడకుండా పక్క శాఖల వారు చేస్తున్నటువంటి పనుల గురించి కూడా నువ్వే చెప్తున్నావంటే ప్రభుత్వాన్ని నడిపేది నువ్వా లేక జగన్మోహన్ రెడ్డో కూడా అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి సరిగా లేడు, జగన్మోహన్ రెడ్డి దగ్గరున్న మంత్రులు కూడా సరిగా లేరు. మరి ఆంధ్ర రాష్ట్రం ఇంకెలా సరిగా ఉంటుంది? ఇప్పటికైనా ప్రజలు తెలుసుకొని మంచి రాజకీయ పార్టీని ఎన్నుకొని ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోండి అంటూ high court advocate Jada Sravan Kumar గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు. జడ శ్రావణ్ కుమార్ గారు మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.